ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న Vande Mataram Youth Front ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
యువమిత్రులందరికీ నమస్కారం. Vande Mataram. ఇప్పుడు పదో క్లాసు పరీక్షలు జరుగుతున్నాయి. అనేక పాఠశాలల్లో ఇన్విజిలేటర్లు ఎగ్జామ్ రాస్తున్న విద్యార్థులకు ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలకి సమాధానాలు చెబుతున్నారు. ఆ విధంగా చెప్పి గొప్ప సహాయం చేసినట్టుగా భావిస్తున్నారు. ఇది సహాయమా లేక మాల్ ప్రాక్టీసా? పిల్లలు తప్పుడు పద్ధతుల ద్వారా పాస్ కాకుండా చూడవలసిన బాధ్యత ఉన్న టీచర్లు తామే అటువంటి పద్ధతిని ప్రోత్సహించడం సబబేనా? విద్యార్థులకు నైతిక విలువలు బోధించవలసిన గురువులు, ఆదర్శంగా నిలవవలసిన గురువులు దీని ద్వారా విద్యార్థులకు ఇస్తున్న సందేశం ఏమిటి? నిజంగా కష్టపడి చదువుతున్న విద్యార్థుల పట్ల ఇది ద్రోహం కాదా? ఏ విధంగా అయినా సరే పాస్ కావడమే ముఖ్యము అని వారు పిల్లలకు నేర్పించడం ఎంతవరకు సబబు? ఇది పరీక్షల్ని అపహాస్యం చేయడం కాదా? విద్యార్థులు క్యారెక్టర్ బిల్డింగ్కి అంటే శీల నిర్మాణానికి ఇది తూట్లు పొడవడం కాదా? అడిగితే ఏముంది, ఇది చిన్న విషయమే కదా, అంతటా జరుగుతున్నదే కదా అని కొందరు సమాధానం చెప్తున్నారు. మరో విషయం తీసుకుందాం. కొన్ని ప్రాంతాల్లో ఎటువంటి డ్రైవింగ్ టెస్ట్ లేకుండానే టూ వీలర్కి ఫోర్ వీలర్కి అధికారులు లంచం తీసుకుని డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేస్తున్నారు. ఇది ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడడం కాదా? అడిగితే ఇదంతా కామన్ విషయం, పెద్దగా పట్టించుకోవాల్సిన విషయం కాదు అని సమాధానం. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఎర్ర లైట్ పడినప్పుడు స్టాప్ లైన్ దగ్గర ఆగకుండా బాగా ముందుకు వెళ్ళి ఆగడం లేదా అసలు ఆగకుండా వెళ్ళిపోవడం అనేది నియమ నిబంధనల అతిక్రమణ కాదా? అడిగితేనో ఇది సీరియస్ విషయం కాదు అని సమాధానం. అనేక సందర్భాల్లో అనేక యువత తమ తల్లిదండ్రులకి అబద్ధాలు చెబుతున్నారు. ఎందుకంటే తాము చేస్తున్న పనులు తమ తల్లిదండ్రులకు తెలియకూడదు అని వారు భావిస్తున్నారు కాబట్టి. అడిగితే ఇదంతా ఇప్పుడు నార్మల్ అయిపోయింది, పెద్దగా పట్టించుకోకర్లేదు అని సమాధానం చెబుతున్నారు. కార్పొరేట్ రంగంలో ఉన్నత పదవుల్లో పనిచేసిన మా మిత్రుడు ఒకడు వ్యవసాయ రంగంలో దిగాడు. పండించిన టమాటాలు ఎర్రగా నిగనిగలాడాలంటే అందులో ఒక రసాయనం కలపాలి. అలా చేసి అమ్మితేనే ఎక్కువ లాభం వస్తుంది, కాబట్టి నేను అదే విధంగా చేస్తాను అంటాడు ఆ మిత్రుడు. మరి ఇది మోసం కాదా, ప్రజల ఆరోగ్యంతో చెలగాటం కాదా అని అడిగితే ఇది అందరూ చేసేదే, లేకుంటే మనం నష్టపోతాం అని సమాధానం.
పర్యావరణానికి తీవ్రమైన హాని కలుగుతుంది అని తెలిసి కూడా లంచాలకు మరిగి పర్యావరణానికి నష్టం కలిగిస్తున్న వ్యక్తులపై, పరిశ్రమలపై చర్యలు తీసుకోని కొందరు అధికారుల వల్ల పర్యావరణం ఎంతో దెబ్బతింటోంది. వాతావరణంలో, భూమిలో ఎన్నో ప్రమాదకరమైన మార్పులు జరుగుతున్నాయి. ఎంతో తీవ్రమైన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నీటి ఎద్దడి పరిస్థితులు నెలకొంటున్నాయి. మరో ఉదాహరణ తీసుకుంటే, తెలిసి తెలియక ఫ్రెండ్షిప్ అనే పేరుతో విచ్చలవిడి సంబంధాలు పెట్టుకోవడం నేటి ట్రెండ్ అని, అందులో మంచి చెడు, తప్పు ఒప్పు చూడవలసిన అవసరం లేదని, ఎవరిష్టం వారిదనే అభిప్రాయం నేడు యువతలో బలంగా నాటుకుంటోంది. కానీ దీనివల్ల ఎన్ని వివాహ బంధాలు విచ్ఛిన్నమవుతున్నాయో అందరూ గమనిస్తూనే ఉన్నారు. కొన్నేళ్ల క్రితం అపరిచితులు అనే సినిమా వచ్చింది. ఆ సినిమాను అందరూ చూసే ఉంటారు. చిన్న తప్పే కదా, చేస్తే ఏమవుతుంది అని ప్రతి ఒక్కరూ అనుకుని చేస్తూ ఉంటారు. కానీ అవన్నీ కలిపితే వచ్చే పరిణామం ఎంత తీవ్రంగా, ఎంత భయంకరంగా ఉంటుందో, దానివల్ల ప్రజలందరూ, దేశం యావత్తు ఎన్ని ఇక్కట్ల పాలవ్వాల్సి వస్తుందో మీరు గమనించట్లేదు అని ఆ సినిమాలో కథానాయకుడు అంటాడు. అది కాదు అని అనలేని సత్యం కదా. ఈ దేశంలోని ప్రతి వ్యక్తి కేవలం ఒక వ్యక్తే కాదు, ఒక పౌరుడు, ఒక భారతీయుడు కూడా. మనం చేసే ప్రతి పని మన జీవితం మీదే కాక మన సమాజం మీద, మన దేశం మీద కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఒక సర్వే ప్రకారం ప్రపంచం మొత్తం మీద అతి ఎక్కువ అబద్ధాలు ఆడే వాళ్ళ లిస్టులో మన దేశం ఉంది. ఇది ఎంత అవమానకరం, దాని పరిణామాలు మనకి కనిపిస్తూనే ఉన్నాయి. ఇది చిన్న విషయమే అని మనం అనగలమా? మరో కోణం చూద్దాం. భారతదేశంలో ఉండే అత్యధికులు దైవభక్తులు. అందరూ దేవుణ్ణి నమ్మేవారే, పూజలు చేసేవారే, తీర్థక్షేత్రాలు దర్శించుకునేవారే, దేవుడికి సంబంధించిన అనేక జాతరల్లో పాల్గొనేవారే. మరి ఒక పక్క దేవుడిపై విశ్వాసం ఉందని చెప్తూ, దైవభక్తి ఉందని చెప్తూ, మరో పక్క చిన్నవే కదా అని తప్పులు చేస్తూ పోవడం, అబద్ధాలు ఆడటం, మోసాలు చేయడం, ఇవి ఏమాత్రం పొందనలేని విషయాలు కాదా? మన పెద్దలు అంటే మన ఋషులు నిర్ద్వంద్వంగా ఏం చెబుతున్నారంటే, దైవభక్తి అంతా కూడా మనుషుల్ని సరైన మార్గంలో పెరగడం కోసం మాత్రమే, అంటే ధర్మ మార్గంలో, విలువల మార్గంలో నడిపించడం కోసం మాత్రమే అని. కర్మ ఫలితాలను ఎవరూ తప్పించుకోలేరని, ప్రతి కర్మ అది మంచి అయినా చెడు అయినా దాని ఫలితం ప్రతి ఒక్కరూ అనుభవించక తప్పదని. అది ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, లేక ఒక సంవత్సరం తర్వాతనో, పది సంవత్సరాల తర్వాతనో, లేక మరో జన్మలోనో కావచ్చు, అది అనుభవించక తప్పదు. దేవుణ్ణి నమ్ముతున్న ప్రతి ఒక్కరూ దీన్ని కూడా తప్పకుండా నమ్మాల్సిందే. లేకుంటే ఆ నమ్మకానికి అర్థమే లేదు. మనల్ని మనమే మోసం చేసుకున్నట్టు లెక్క. మనకి భగవద్గీతలో ఇదే చెప్పబడింది, అన్ని శాస్త్రాల్లో ఇదే చెప్పబడింది. కాబట్టి ఇది మనందరం తప్పకుండా తీవ్రంగా, లోతుగా ఆలోచించవలసిన విషయం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొన్ని విషయాల్లో మన పద్ధతి ఉన్నట్టుండి మార్చుకోవడం వీలు కాకపోవచ్చు. మనం ఏదో సాలెగూడులో ఇరుక్కున్నట్టుగా అనిపించవచ్చు. అది నిజమే కావచ్చు. దాని నుంచి బయటపడడానికి కొంత సమయం పట్టవచ్చు. కానీ మన చేతిలో ఉన్న అనేక విషయాల్లో మనం సరైన నిర్ణయం తీసుకొని మన ప్రవర్తనని ధర్మం ఆధారంగా, అంటే విలువల ఆధారంగా, మన తరువాతి తరాల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని, మన దేశ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని, దేవుడి పట్ల మన విశ్వాసాన్ని సరిగా అవగాహన చేసుకొని మనం ప్రవర్తించే విషయం మాత్రం ఖచ్చితంగా మన చేతిలోనే ఉంది.
ఇక చివరగా ఒక ప్రశ్న, తెలిసి తెలియక దేశానికి జరుగుతున్న ఉపద్రవంలో మనము ఒక కారణం అవుదామా, లేక సరైన మార్గంలో స్పష్టమైన మార్గంలో నడుస్తూ సమస్యల పరిష్కారంలో ఒక భాగం అవుదామా? నిర్ణయం మన చేతిలో ఉంది. Vande Mataram.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.